బులెటిన్లో Breaking news చూస్తున్నాం. తిరుమల పరకామణిలో చోరీ ఘటనపై సిఐడి బృందం విచారణ ప్రారంభించింది. హైకోర్టు ఆదేశాలతో కేసు విచారణ మొదలుపెట్టింది. సిఐడి డీజీ రవిశంకర్ అయ్యంగార్ నేతృత్వంలో విచారణ జరుగుతూ ఉంది. ఇక శ్రీవారి ఆలయ పరకామణి సిఐడి బృందం పరిశీలించింది. తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రికార్డులను పరిశీలించారు. 2023 మార్చిలో తిరుమల శ్రీవారి ఆలయ పరకామణిలో చోరీ జరిగింది. $920 చోరీ చేస్తూ టీటీడీ ఉద్యోగి రవికుమార్ పట్టుబడ్డాడు. చోరీ ఘటనలో టీటీడీ పూర్తి స్థాయి విచారణ జరపలేదంటూ హైకోర్టులో పిల్ దాఖలైంది. ఇక లోక్ అదాలత్తో రాజీ కుదుర్చుకొని అప్పటి పాలక వర్గం కేసు మూసివేసిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక తిరుమలలో పరకామణిలో చోరీ ఘటనపై సిఐడి బృందం విచారణ మొదలుపెట్టింది. హైకోర్టు ఆదేశాలతో కేసు విచారణ మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. సిఐడి డీజీ రవిశంకర్ నేతృత్వంలో ఈ విచారణ కొనసాగుతుంది. ఇక హైకోర్టు ఆదేశాలతో కేసు విచారణ మొదలుపెట్టింది సిఐడి. తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రికార్డును పరిశీలించినట్టుగా తెలుస్తుంది. సో సిఐడి డీజీ రవిశంకర్ నేతృత్వంలో ఈ విచారణ కొనసాగుతుంది. శ్రీవారి ఆలయ పరకామణి సిఐడి బృందం పరిశీలించింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ మురళి అందిస్తారు. మురళి,
అంటే మొత్తంగా ఏదైతే ఉందో పరకామణి చోరీ కేసు ప్రభుత్వం సిబిసిఐడికి అప్పగించిన సంగతి తెలిసిందే. సిబిసిఐడి ఒక్కసారిగా రంగంలోకి దిగింది. ఈవేళ రవిశంకర్ సిబిసిఐడి బృందం తిరుమలలో ఉంది. ప్రస్తుతం తిరుమలలో విస్తృతంగా సోదాలు కొనసాగుతున్నాయి. మొత్తం పరకామణి అంతా కూడా ఒక్కసారిగా ఈ ఉదయం సిఐడి బృందం పరిశీలించింది. పరకామణిని పరిశీలించిన తర్వాత మొత్తం బృందం సభ్యులంతా కూడా తిరుమల 1 టౌన్ అట్లాగే 2 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్లారు. అంటే ఈ కేసుకు సంబంధించిన పూర్వ రికార్డ్స్ ఏమున్నాయో వాటన్నిటిని కూడా పరిశీలిస్తున్నారు. మనకు తెలుసు, నిజానికి గత ప్రభుత్వ హయాంలో ఈ పరకామణిలో రవికుమార్ అనే ఒక మఠం ఉద్యోగి పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డాడు. అంటే నగదు లెక్కింపు, పరకామణిలో హుండీలో పడే నగదు లెక్కింపులో తను చేతివాటం ప్రదర్శించి గత కొన్ని నెలలు కొన్ని ఏళ్లుగా అందిన కాడికి దోచుకున్నాడు. అతను అలా లక్షలు కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టాడని ప్రధాన ఆరోపణ. అయితే అతను ఒక 2 ఏళ్ల క్రితం వైసీపీ హయాంలో అతను పట్టుబడ్డాడు. పట్టుబడిన నేపథ్యంలో అతనికి సాధారణంగా అతనిపైన కేసు నమోదు చేసి అతను కఠినంగా శిక్షించాల్సిన బదులు అక్కడే ఒక లోకల్ తీర్పు ఇవ్వడం జరిగింది. పెద్ద మనుషులంతా కూర్చొని అతని మీద కేసు లేకుండా చేస్తాము అని చెప్పి అతని వద్ద నుంచి కొంత సొత్తు రికవరీ చేసి హుండీలో వేయడం జరిగింది. చివరికి ఆ వ్యవహారం మళ్ళీ ఒక చిన్న కేసు నమోదు చేసి లోక్ అదాలత్లో ఆ కేసును పరిష్కరించేశారు. అంటే ఎవరికి వారు సొంతంగా వాళ్లే తీర్పులు ఇచ్చుకొని కోర్టు వరకు ఉన్నత న్యాయస్థానం వెళ్లకుండా ఈ కేసును పరిష్కరించారు. ఈ వ్యవహారం పైన ఇప్పటికే హైకోర్టులో శ్రీనివాసం వ్యక్తి పిల్లు కూడా దాఖలు చేయడం జరిగింది. నిన్న కూడా మనం చూసాం, ఈ పరకామణి కేసు విషయంలో హైకోర్టు అత్యంత సీరియస్గా రియాక్ట్ అయింది. అసలు రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఉందా, పోలీస్ వ్యవస్థ ఉంటే మూసేయండి, ఇక ఎందుకు ఈ వ్యవస్థ అన్న ఘాటు వ్యాఖ్యలు కూడా రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం వెలువరించిన నేపథ్యంలో ఈవేళ సిఐడి విచారణ తప్పనిసరిగా చాలా సంచలనంగా మారబోతోంది. అంటే ఈ కేసులో అసలు ఏం జరిగింది, రవికుమార్ ఎప్పటి నుంచి పరకామణిలో చోరీకి పాల్పడ్డారు, ఎంతకాలంగా చేస్తూ వచ్చారు, ఎంత సొమ్ము దిగమింగారు, అతను పట్టుబడిన తర్వాత ఏం జరిగింది, అతను పట్టుబడిన తర్వాత చట్టపరంగా అతనిపైన కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాల్సిన అధికారులు అట్లా చేయకుండా సొంతంగా వాళ్లే తీర్పులు ఇచ్చి అతని నుంచి అక్రమంగా కొన్ని ఆస్తులు వ్యక్తిగతంగా కొంత వ్యక్తుల పేట మళ్లించుకొని కేవలం కొంత మొత్తాన్ని మాత్రమే దొంగతనం చేసినట్లు చూపించి అతని మీద చివరికి ఆ కేసును కూడా లోక్ అదాలత్లో పరిష్కరించేది మొత్తం వ్యవహారాన్ని సద్దు మణిగల చేశారు. నిజానికి ట్విస్ట్ ఏంటంటే ఎవరైతే ఈ మొత్తం వ్యవహారం సూత్ర రవికుమార్ ఉన్నారో ఆయన ఇప్పటికీ ఎక్కడున్నాడో కూడా తెలియదు, పూర్తిగా అజ్ఞాతంలో ఉన్నాడు. చెన్నైలో ఉన్నారని కొంతమంది చెప్తూ ఉంటారు, లేదు బయట మరో రాష్ట్రంలో తలదాచుకుంటున్నారని చెప్తూ వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ఉన్నారు, వారైతే నోరు మెదపడం లేదు. మొత్తంగా ఈ పరకామణి చోరీ కేసు రాను రాను మరింత సీరియస్గా మారుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ పరకామణి కేసును చాలా సీరియస్గా తీసుకున్న నేపథ్యంలో వ్యవహారాన్ని సిబిసిఐడికి అప్పగించి, సిబిసిఐడి అంటే కోర్టు ఆదేశం మేరకు సిబిసిఐడి రంగంలోకి దిగింది. ముమ్మరంగా తిరుమలలో ఈ సిబిసిఐడి విచారణ కొనసాగుతుంది. ప్రస్తుతం నా బృందం అంతా కూడా తిరుమల 1 టౌన్, 2 టౌన్ పోలీస్ స్టేషన్లో అనేక రికార్డులు, అంటే ఈ కేసుకు సంబంధించిన పూర్వ రికార్డులు, రవికుమార్ మీద ఏ కేసుల కింద నమోదయ్యాయి, అతని నుంచి ఎంత మొత్తం వసూలు చేశారు, అసలు ఏం జరిగింది, ఆ రోజు లోక్ అదాలత్కు ఎవరు పురమాయించారు, లోక్ అదాలత్లో ఎట్లాంటి వ్యవహారం జరిగింది, లోక్ అదాలత్ నుంచి డబ్బులు ఏమన్నా అంటే దీన్ని ఎవరు పరిష్కరించారు, ఎవరు చొరవ తీసుకున్నారు, లోక్ అదాలత్ వ్యవహారం వరకు వెళ్లేందుకు ఎవరు ప్రయత్నించారు లాంటి అనేక అంశాల మీద సిబిసిఐడి దృష్టి సారించబోతుంది.
Okay okay
చట్టపరంగా రవికుమార్ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సింది పోయి సొంతంగా తీర్పులు వ్యక్తులే తీర్పులు ఎందుకు ఇచ్చారు, ఇట్లాంటి వ్యవహారం ఎలా జరిగిందన్న అంశంపైన సిబిసిఐడి ఇవాళ నుంచి ఒక లోతైన విచారణ జరపబోతోంది.
right, thank you Murali.
Suma.